సాయంకాల సమయంలో నా సంధ్యాదీపారాధనలో చక్కటి లక్ష్మీదేవి పాటలు. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, నన్ను కరుణించి వచ్చెను వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో ముత్యాలహారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, నన్ను కరుణించి వచ్చెను వరలక్ష్మి. వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, నన్ను కరుణించి వచ్చెను వరలక్ష్మి. ధనములనిచ్చు ధనలక్ష్మి, ధాన్యములను ఇచ్చును ధాన్యలక్ష్మి, కోరిన వరములనిచ్చును వరలక్ష్మి, వంశము నిలిపి పిల్లా పాపలనిచ్చు సంతానలక్ష్మి. సకల కార్యములను విజయము చేకూర్చును విజయలక్ష్మి, రాజభోగములనిచ్చునే రాజ్యలక్ష్మి, చక్కటి గృహమును ఇచ్చే భూలక్ష్మి. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, నన్ను కరుణించి వచ్చెను వరలక్ష్మి.
మగువలారా రండి, వివిధ రకములైన ఫల పుష్పాలు తేరండి, దేవికి అర్పణ చేద్దాము, మనసారా దేవిని రూపం చూద్దాము. మగువలారా రండి, అమ్మను పూజిద్దాము, అర్చన చేసెదము. సాయంకాల సమయంలోన సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, నన్ను కరుణించి వచ్చెను వరలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, మెడలో ముత్యాలహారం చూడండి, నడుముకు నాగాభరణం చూడండి, మిలమిల మెరిసే బంగారు అరుణకాంతితో వెలుగొందే దివ్యమంగళ రూపం కనరండి, తనివి తీరా చూడండి, దివ్యమంగళ రూపం కనరండి, తనివి తీరా చూడండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, నన్ను కరుణించి వచ్చెను వరలక్ష్మి.